కార్మికులు సమ్మె చేస్తే ఆ సమ్మెకు నాయకత్వం వహించిన అశ్వత్థామరెడ్డిని సంఘం నుంచి తొలగించండి, సంఘాన్ని రద్దు చేయండి, కార్మికులుగా వస్తేనే నేను సాయం చేస్తా తప్ప లేకపోతే నేను చేయను, ఈ ఆర్టీసీ లాస్ కావడానికి సంఘాలే కారణం, నాయకులే కారణం అని చెప్పి ఆనాడు అశ్వత్థామరెడ్డిని తొలగించేంత వరకు, సంఘాలు రద్దు చేసుకునేంత వరకు, 39 మంది చనిపోయేంత వరకు అక్కడ సమస్య పరిష్కారం కాలే. ఇవాల్టి కూడా ఆర్టీసీ కార్మికులు పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళకి పెన్షన్ రావు, అసలు ఎక్కడితే కానీ ఒక్కరినే కూలీలు లెక్కన ఉంటాయి వాళ్ళ బతుకులు. అట్లాంటి వాళ్ళకి ఇవాటికి 2 పిఆర్సీలు బాకీ ఉన్నాడు కెసిఆర్ గారు. 2 పిఆర్సీలు. ఎందుకో కానీ ఆయనకు అనిపించింది ఈ కాళేశ్వరము, ఈ మిషన్ భగీరథలు ఇవన్నీ కాదు, హైదరాబాద్ చుట్టుపక్కల భూముల మీద కన్నుపడ్డది, సంపద అంతా గక్కడుందని. ఈ భూముల మీద కన్నేసినటువంటి కెసిఆర్ గారు ఈ విఆర్ఏలు, విఆర్ఓలు, ఈ ఆర్ఐలు, ఎంఆర్ఓలు వీళ్ళకి కనుక అధికారం ఉంటే నేను చేసేటి అన్ని కూడా తెలుస్తుంది, బయటికి పొక్కుతుంది, ఇవన్నీ పొక్కకుండా ఉండాలని చెప్పి ఒక కొత్త కథ పెట్టి భూ ప్రక్షాళన అని చెప్పి కార్యక్రమం తెచ్చింది. ఆ తదుపరి అది ఫెయిల్ అయిపోయిందని చెప్పి ప్రజలు చర్చించుకున్నప్పుడు ధరణిపేట వచ్చింది. ఇవాళ ధరణి వచ్చిన తర్వాత మా గ్రామాలలో రికార్డులు దాచేటువంటి, గ్రామాలలో ప్రజలకు సేవలు అందించేటువంటి విఆర్ఏ ఇవాళ నిర్వీర్యం అయిపోయి ఏదో వేరే డిపార్ట్మెంట్ పంపుతున్నట. వాళ్ళు సమ్మె చేస్తే ఉక్కుపాదం పెట్టిండు, బెదిరించిండు. వాళ్ళ పెళ్ళి అయితే అత్తమామలకు ఫోన్ చేసుడు, భార్యలకు ఫోన్ చేసుడు, పేరెంట్స్కి ఫోన్ చేసుడు, నీ కొడుకు సమ్మె విరమించకపోతే వాడి ఉద్యోగం పోతుంది, రుణం పడతారు, మీ కర్మ అని చెప్పి. అంటే ఎంత కౌన్సిలింగ్ అంటే పేపర్లలో బెదిరింపులు, అధికారుల బెదిరింపులు, చివరికి ఫోన్ల ద్వారా పేరెంట్స్ను అత్తమామలు కూడా కౌన్సిలింగ్ చేసేటువంటి నీచమైన పనిచేసింది. విఆర్ఓలు అయితే పాపం కరోనా వచ్చినప్పుడు, కరోనా అయిపోయిన తర్వాత కూడా మాలాంటి ఎయిర్పోర్ట్లో బయటకు వస్తూ ఉంటే చెక్ చేయడానికి పనికొచ్చింది. ఏ విఆర్ఓలు అయితే గ్రామాలలో ఉండి ప్రజల రికార్డ్స్ని కాపాడనో, రెవెన్యూ సర్వీసులు అందించానో అలాంటి విఆర్ఓలను తీసుకుపోయి అక్కడ కరోనా అప్పుడు సేవలు అందించే ప్రయత్నం చేసిండు. చివరికి వాళ్ళని ముంచి ఎక్కడో అటు ఇటు పంపించిండు. ఈ మధ్య కాలంలో 74 సేవలు అందిస్తున్నామని చెప్పి మొత్తం దేశంలో తెలంగాణ నంబర్ 1 అని చెప్పి ఏ అవార్డ్స్ అయితే నువ్వు తీసుకుంటున్నావో ఆ గ్రామాలలో క్లీన్గా ఉంచి చెట్లు పెంచి ప్రజల్ని క్షేమంగా చూసేటువంటి ఆ గ్రామ కార్యదర్శి ఎవరైతే ఉన్నారో పాపం ఏ ఉద్యోగం అయినా కూడా 2 సంవత్సరాలు ఉంటుంది ప్రొబేషన్ పీరియడ్. ఎందుకంటే 3 ఏళ్ళు పెట్టిండు. 3 ఏళ్ల తర్వాత కూడా వాళ్ళు పర్మనెంట్ చేయాలంటే 4 ఏళ్ళు అయింది. ఇవాటి కూడా పాపం వాళ్ళు సమ్మె చేస్తే సేమ్ ఇంతకుముందు చెప్పినట్టుగా బెదిరించి అదరగొట్టి లొంగ తీసుకొని ఇవాళ వాళ్ళని ఉద్యోగాల మళ్ళీ పనిచేస్తాడు.
మొన్న మా మహిళా సంఘాలు ఉంటాయి, 67 లక్షల మంది మహిళలు పొదుపు సంఘాలలో ఉంటారు. వాళ్ళు ఈ పొదుపు సంఘాల్లో ఉన్నటువంటి వాళ్లకు ఈ 10 మంది 15 మంది మహిళా గ్రూపులకు, ఓ 25 గ్రూపులకు 30 గ్రూపులకు ఒక క్లస్టర్ లెక్క ఉండి విఓఏ ఉంటారు. విఓఏ వాళ్ళు ఏమడిగిన పాపం, అయ్యా మేము ఎప్పటి నుంచో పనిచేస్తున్నాం ఇక్కడ, 3,900 రూపాయలకే మేము ఇన్ని రకాల పనులు చేస్తూ ఉన్నాం, వాళ్ళకి లోన్లు ఇప్పిస్తా ఉన్నాం, వాళ్ళు ఎడ్యుకేట్ చేస్తూ ఉన్నాం, వాళ్ళకి రికార్డ్స్ మెయింటైన్ చేస్తూ ఉన్నాం, అవసరమైతే రేపు ఏదైనా ఓటర్లు నమోదైతే ఆ పని చేస్తూ ఉన్నాం, ఏదైనా ఎమర్జెన్సీ పని అయితే ఆ పని చేస్తూ ఉన్నాం. ఒక్కటి కాదు, వడ్లు కొనేది మేమే, మక్కలు కొనేది మేమే, ఇన్ని రకాల సర్వీసులు అందించిన మా మహిళలకి 3,900 రూపాయలు అత్యంత బాధాకరం అని చెప్పి వాళ్ళు ఏమన్నారు, పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇలా అప్పుల పాలైన రాష్ట్రంలో దివాళా తీసిన రాష్ట్రం అని మీరే చెప్తా ఉన్నారు. గక్కడ మాత్రం వాళ్ళకు గౌరవ వేతనం 10,000 రూపాయలు ఇస్తే ఇక్కడ మాత్రం వీళ్ళకి ఇచ్చేది 3,900 రూపాయలు అని చెప్పి వాళ్ళు సమ్మె చేస్తే వాళ్ళు కూడా వీళ్ళు పీకేస్తామని చెప్పి వాళ్ళు బెదిరించారు. వీఆర్ఏని బెదిరిస్తుంది, వీఆర్ఏని బెదిరిస్తుంది, మా వివోని బెదిరిస్తుంది, మా ఆర్టీసీ కార్మికులు బెదిరిస్తుంది, మా మున్సిపల్ కార్మికులు బెదిరిస్తుంది. ఇవాళ లేటెస్ట్గా మా గ్రామాలలో శానిటేషన్ సమ్మె చేస్తా ఉన్నారు. అరే ఒక కమిటీ వెయ్యి, పిలిపించి వాళ్ళతోటి మాట్లాడు, వాళ్ళు కోరిందేదో నువ్వు ఉంటుందా ఉండదా ఇస్తావా ఇవో చెప్పండి. కానీ సమ్మె చేసిన వాళ్ళందరినీ కూడా లొంగ తీసుకొని ఇవాళ దబాయించే ప్రయత్నం చేస్తున్నాం. 100కు 100% ఒకటి మాత్రం సత్యం, తెలంగాణలో ప్రేమకు లొంగుతారు తప్ప దబాయింపులకు లొంగరు, బెదిరిస్తే లొంగరు. ఇప్పుడు నువ్వు చెప్తున్నటువంటి వర్గాలు, అన్ని వర్గాలు కూడా, అన్ని రకాల సంఘాలు కావచ్చు, వర్గాలు కావచ్చు, ఇవాళ 100కి 100% గుండెల్లో రగులుతూ ఉన్నది. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కెసిఆర్ భరతం పట్టాలి. వాళ్ళు ఉద్యోగులే కావచ్చు కాక, ప్రెస్ ముందుకు రాకపోవచ్చు కాక, బయటకు ఎక్స్పెక్ట్ చేయకపోవచ్చు కాక, వాళ్ళు ఒక్కొక్కరు వాళ్ళ కుటుంబం ఉంటుంది, వాళ్ళ అత్తగారి కుటుంబం ఉంటుంది. ఒక్కొక్క ఉద్యోగికి వాళ్ళ అక్క కుటుంబం ఉంటుంది, వాళ్ళ చెల్లె కుటుంబం ఉంటుంది, వాళ్ళ అన్న కుటుంబం ఉంటుంది, వాళ్ళ తమ్ముడి కుటుంబం ఉంటుంది, వాళ్ళ అత్తగారి కుటుంబం ఉంటుంది. ఒక ఉద్యోగి ఒక 25-30 మందితో సమానం గుర్తుపెట్టుకో. రేపు వాళ్ళందరూ తప్పకుండా మీరు పెట్టిన హింసకు ప్రతిగా రేపు రియాక్ట్ అయ్యే ఆస్కారం ఉంటుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ఇవి ఎట్లుంటే.